అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. హైదరాబాద్లో మళ్ళీ ఒక దిశ ఇన్సిడెంట్ అనేది రిపీట్ అయింది. నిజంగా నేను మీడియాలోకి ఎప్పుడైతే స్టార్ట్ అయ్యానో అప్పుడు అసలు నిజంగా ప్రియాంక రెడ్డిని గ్యాంగ్ రేప్ చేసిన ఆ వార్త నన్ను ఎంతగానో కలిచివేసింది. మళ్ళీ దాదాపుగా ఆరు ఏడు ఏళ్ల తర్వాత ఈ యొక్క వార్త ఇప్పుడు హైదరాబాద్లో కిస్మత్పూర్లో జరిగిన ఈ ఘటన నిజంగా నా హృదయాన్ని కలిచివేసింది. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసి అసలు ఎంత దారుణంగా ఆ అమ్మాయిని చంపారంటే, ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ మీద రాడ్లు పెట్టి కొట్టారు. అసలు ఎలాంటి మనిషికైనా ఆవిడని అనుభవించి పక్కెళ్ళిపోవాలనే ఒక క్రూరత్వం ఉంటుంది. మృగాలు ఎవరైతే తమ కామ వాంఛ కోసం ఆ ఐదు నిమిషాల సుఖం కోసం చేస్తారో అలాంటి వాళ్ళని మనం చూసాం, రేప్ చేసి పక్కెళ్ళిపోవటం. కానీ ఆ అమ్మాయిని రేప్ చేసి ఎంత దారుణంగా చంపారంటే, బట్టలు లేకుండా పిచ్చి కొట్లు కొట్టి రాడ్లతో కొట్టరాని చోట అసలు ఆ అమ్మాయి కొట్టినప్పుడు ఆ అమ్మాయికి ఎంత బాధ అనుభవించి ఉంటుంది, ఇంకా అలా ఫ్యామిలీ పరిస్థితి ఏంటనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకు హైదరాబాద్లో క్రైమ్ సీన్స్ చాలా జరుగుతాయి, ఆ ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఎక్కడా కూడా ఈ ప్యాటర్న్స్ మళ్ళీ రిపీట్ అవ్వవు. ఇలాంటి నేపథ్యంలో, ఇలాంటి సినారియోలో అంటే ఒక ఆటో వాడు ఇంత దారుణానికి పాల్పడతాడా అని సభ్య సమాజం నిజంగా తలదించుకునే పరిస్థితి. ఆటో వాడు తాగాడు, ఆ అమ్మాయి కూడా తాగింది, ఓకే, తాగిన తర్వాత ఇలాంటి పనులు కూడా చేయొచ్చు, ఇంత దారుణంగా ఇంత పాశవికంగా బిహేవ్ చేయొచ్చు అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కిస్మత్పురాలో. నిజంగా రాజేంద్ర నగర్ పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఘటన జరిగిన అప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా ఫాస్ట్గా ఒక విచారణను వేగవంతం చేశారు, అన్ని సీసీటీవీలు ఫుటేజ్లు పరిశీలించారు. అసలు ఆ అమ్మాయి తాగిచ్చి అక్కడ కళ్ళు కాంపౌండ్ దగ్గర పడిపోవటం అనేది ఇక్కడ ఈ ఈ యొక్క దారుణానికి స్టెప్ స్టెప్ వన్ అనమాట. అక్కడ బీజం పడింది. నిజంగా ఆ అమ్మాయి ఆ రోజున తాగటమే ఆ అమ్మాయి వాళ్ళ లేకుండా చేస్తుంది. చాలామంది అమ్మాయిలు ఇవాళ రేపు తాగుతున్నారు, క్లబ్బుల్లో కావచ్చు, పబ్బుల్లో కావచ్చు, లేకపోతే రూమ్ తెచ్చుకొని కావచ్చు. సో అంటే వాళ్ళు ఎవరితో ఉన్నారనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎలాంటి ప్లేస్లో మనం ఉన్నాము. ఇప్పుడు ఆడవాళ్ళు స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు, ఆ స్వేచ్ఛ కోసం ఎంతకైనా కొంతమంది ఫ్యామిలీస్ వదిలేసుకుంటారు, కొంతమంది కట్టుకున్న భర్తల్ని వదిలేసుకుంటారు, ప్రియుళ్ళని, వాళ్ళని ఎంతగానో ప్రేమించే వాళ్ళని, పిల్లల్ని కూడా వాళ్ళ స్వేచ్ఛ కోసం చంపేసిన సందర్భాలు ఉన్నాయి. కన్న కూతుర్ని, కన్న కొడుకుని చంపేసిన భర్తలు ఎంతమంది లేరు, భార్యలు ఎంతమంది లేరు, కేవలం వాళ్ళ స్వేచ్ఛ కోసం. సో ఇక్కడ స్వేచ్ఛ అనేది ఒకే ఒక్క కారణం. నిజంగా ఆ అమ్మాయిని వివస్త్రగా, బట్టలు లేకుండా అతి దారుణంగా ఇవాళ main stream Telugu main stream media ఏదైతే డిజిటల్ మీడియా వీళ్ళందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎందుకు ఆ అమ్మాయిని అలా అలాంటి పరిస్థితి ఆ అమ్మాయికి వచ్చింది? నిజంగా తాగేసి ఇంటికి వెళ్ళిపోయి పడిపోయి ఉంటే ఇవాళ అసలు ప్రాబ్లమే ఉండేది కాదు. కానీ తాగేసి అక్కడ ఉండటం వల్ల, అక్కడ పడిపోవడం వల్ల, కళ్ళు కాంపౌండ్ దగ్గర పడిపోవడం వల్ల ఆ అమ్మాయిని ఒక చీప్గా చూసిన భావన, ఆ అమ్మాయిని ఏమైనా చేయొచ్చు అనే ఒక భావన ఆటో డ్రైవర్లో వచ్చింది. ఆటో డ్రైవర్లు ఇద్దరు ఎక్కించుకున్నారు, ఆ అమ్మాయిని ఎక్కించుకొని వెళ్ళి మళ్ళీ సిట్టింగ్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కళ్ళు తాగారు. ఫస్ట్ ఆ అమ్మాయి ఆటో ఎక్కడానికి నిరాకరించింది. ఎందుకు నిరాకరించింది? ఎవరో తెలియదు కదా. అంత మైకంలో ఉన్నా సరే కళ్ళు తాగి పడిపోయి ఆవిడ మైకంలో ఉన్నప్పటికీ కూడా ఆటో ఎక్కడానికి నిరాకరించింది. ఎందుకంటే ఆ అమ్మాయి సెన్స్ ఇంకా పనిచేస్తుంది, కానీ వీళ్ళెవరో నాకు తెలియదు, వీళ్ళతో నేను ఎలా వెళ్తా అనే భావన ఆ అమ్మాయి మైండ్లో ఉన్నప్పటికీ కూడా ఏం చేయలేని పరిస్థితి, శరీరం సహకరించని పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఆవిడ ఆటో ఎక్కింది, వాళ్ళు బలవంతంగా ఎక్కించారు, తీసుకెళ్లారు, మళ్ళీ సిట్టింగ్ చేశారు, మళ్ళీ కళ్ళు తాగారు. కళ్ళు తాగి అసలే ఆ అమ్మాయికి మైకంలో ఉంది, ఆ మైకంలో ఇంకా తాగిన మీద ఇంకా అమ్మాయికి అంటే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ మృగాలు ఎవరైతే ఆటో ఆటో డ్రైవర్లు ఉన్నారో అతి దారుణంగా రేప్ చేశారు. కనీసం ఆ అమ్మాయి మీద ఒంటి మీద బట్టలు కూడా లేకుండా ఆటో డ్రైవర్లు గ్యాంగ్ రేప్ చేశారు. One by one, one by one, one by one అలా నలుగురు అబ్బాయిలు గ్యాంగ్ రేప్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని కొట్టరాని చోట ప్రైవేట్ పార్ట్స్ మీద కొట్టి ఆ అమ్మాయిని చంపేసిన పరిస్థితి. నిజంగా మహిళా లోకం ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ అమ్మాయి తాగడం తప్పో ఇంకోటి ఇంకోటి తప్ప ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి ఎవరూ జడ్జ్ చేయట్లేదు. ఎవరు మాట్లాడినా ఒకటే మాట, ఎందుకు ఆ అమ్మాయి కళ్ళు కాంపౌండ్ దగ్గరికి వచ్చి తాగాల్సిన అవసరం ఏముంది, అక్కడ పడిపోయేంతగా తాగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఏ ఇప్పుడు ఒకవేళ ఇవాళ రేపు కొంతమంది తాగుతారు, తప్పేం లేదు, కానీ వాళ్ళు ఎలాంటి ప్లేసుల్లో ఉంటున్నారు, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, మనం ఉండే పర్సన్లు ఎవరైతే మన పక్కన ఉంటారో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ, సోకాల్డ్ ఫ్యామిలీలు కూడా కొన్ని కొన్ని దారుణాలు జరుగుతున్నాయి, అది అది వేరే విషయం, అందుకే నేను ఫ్యామిలీ మెన్షన్ చేశాను. సో ఇలాంటి సినారియోలో ఎవరితో ఉంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ నిజంగా. ఎందుకంటే ఎందుకు ఆ మాట పర్టికులర్గా చెప్తున్నాను అంటే, రీసెంట్గా జరుగుతున్న క్రైమ్ మొత్తం ఎవరో బయట వాళ్ళు వచ్చో లేకపోతే అంటే కామ వాంఛతనో చేసినవి కాదు. క్లోజ్గా దగ్గరుండి మానిటర్ చేసి రెక్కి నిర్వహించి ఆ అమ్మాయిని లేకపోతే ఆ ఆంటీని అనుభవించాలనే ఒకే ఒక్క కోరికతోనే ఇలాంటి ఏదైతే ఘటనలు, దారుణ ఘటనలు జరుగుతున్నాయి. సో మహిళా లోకం ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడుతున్న వ్యక్తి, లేకపోతే మీరు ప్రేమించే వ్యక్తి, మీ దగ్గర ఉన్న వ్యక్తి, మీ ఆలనా పాలనా చూసుకుంటున్న వ్యక్తి మీ తండ్రి కన్నా ఎవరూ సేఫ్ కాదు. సో మీ తండ్రిలాగా, మీ అమ్మలాగా, మీ భర్తలాగా ఎవ్వరూ ఆలోచించరు. సో వాళ్ళ మాటలుగా వాళ్ళ మాటలు కొంచెం పెడచెవిన పెట్టకుండా వింటే మీ యొక్క జీవితానికే చాలా మంచిది. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. రిలేషన్ అయినా లేకపోతే మీరు మాట్లాడే వ్యక్తి అయినా అసలు కరెక్టా కాదా అనేది కూడా మీరు కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే రీసెంట్ డేస్లో ఇలాంటి గ్యాంగ్ రేప్స్ కావచ్చు, ఎక్కడా కూడా జరిగిన సందర్భాలు లేవు. సో వీటిపైన ఎప్పుడో ప్రియాంక రెడ్డి హత్య కేసు అప్పుడు, గ్యాంగ్ రేప్ అప్పుడు అప్పుడు నిజంగా అసలు దేశం మొత్తం కలిసి వేసింది ఆ ఘటన. సో మళ్ళీ ఇప్పుడు ఇంత గ్యాప్ తర్వాత ఇలాంటి గ్యాంగ్ రేప్ మీడియాలోకి రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంటే ఆడవాళ్ళకి భద్రత లేదా, ఆడవాళ్ళ కోసం ఇన్ని చట్టాలు వస్తున్నా షీటింగ్స్ పనిచేస్తున్నాయి, లేకపోతే వాళ్ళకి అంటే వాళ్ళ వాళ్ళకై వాళ్ళు చైతన్యం చైతన్యంగా మారాలి అనేది ప్రభుత్వం వాదన. సో అంటే ఒక క్రైమ్ జరగాలి అంటే ఎదురుగా ఉన్న వ్యక్తి క్రైమ్ చేసే ఉద్దేశం మారాలి. అక్కడ ఒక ఒక అత్యాచారం జరిగింది అనుకోండి, అక్కడ అత్యాచారం జరగడానికి కారణం ఎవరు? ఒక అబ్బాయి. ఆ అబ్బాయిలో మార్పు కోసం ప్రభుత్వాలు చాలా కృషి చేస్తున్నాయి. కానీ అయినా సరే ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, రిపీట్ అవుతున్నాయి? సో ఈ ఈ నాలుగైదేళ్లలో కొన్ని కొన్ని చెదురుమదురు ఘటనలు జరిగిన తెలుగు రాష్ట్రాల్లో ఇది ఇప్పుడు ఈ కిస్మత్పూర్ ఇన్సిడెంట్ అనేది ఎందుకు ఒక సెన్సేషన్గా మారింది? ఇక్కడ కంప్లీట్ క్రైమ్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్. జస్ట్ ఏం లేదు, పెద్ద స్కెచ్ కూడా ఏమైలా, పెద్ద స్ట్రాటజీ కూడా ఏం చేయలే. జస్ట్ ఆ అమ్మాయి తాగి ఉందని ఒకే ఒక్క రీజన్ ఆ అబ్బాయి మైండ్ని మార్చేసింది. నిజంగా ఆ టైంలో అక్కడ స్పేస్ లేదు అక్కడ, కానీ ఆటో డ్రైవర్ స్పేస్ తీసుకున్నాడు. స్పేస్ తీసుకొని ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ చేసి ఫస్ట్ ఒకరిని రమ్మని చెప్పి ఆ అమ్మాయిని ఎక్కించుకొని ఆ అమ్మాయిని ఎక్కించుకొని మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళి తాపిచ్చి ఎక్కడ ఆ అమ్మాయి గుర్తుపట్టిద్దో అని చెప్పి. నిజంగా ఒకవేళ అనుభవించి వెళ్ళిపోవాలని కూడా చంపడు కదా, అక్కడ రేప్ చేసి మాత్రమే బయటికి వెళ్ళగలడు. అక్కడ అమ్మాయిని చంపేసి అంత కర్కోటకంగా దారుణంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి చంపాల్సిన అవసరం అక్కడ లేదు. సో ఆ అమ్మాయి మళ్ళీ ఎక్కడ చెప్పుద్దో వాళ్ళకి అనే ఒక భయంతో వాళ్ళ అమ్మాయిని స్పాట్లోనే చంపేసింది. నిజంగా అమ్మాయిలు అంటే ఎందుకు అమ్మాయిలకి కొంచెం సెన్స్ ఆర్గాన్స్ ఎక్కువగా పనిచేస్తాయి అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఈ అమ్మాయిలో చెప్తా. ఆ అమ్మాయి నిజంగా అక్కడ ఆటో కళ్ళు కాంపౌండ్ దగ్గర తాగి పడిపోయిన తర్వాత కూడా అమ్మాయి సెన్స్ ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి. వీళ్ళు మా వాళ్ళు కాదు కదా, సో ఎక్కకూడదు కదా అని చెప్పి. సో అమ్మాయిలకి సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి చాలా. అంటే వీడు ఫ్లడ్ చేస్తున్నాడా, వీడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు అనేది అమ్మాయిలు ఈజీగా సెన్స్ చేయగలరు. సో అలాంటి సెన్స్ చేయగలే కెపాసిటీ ఎక్కువ ఉన్న ఆడపిల్లలు ఇలాంటి వాటికి గురవుతున్నారు. నిజంగా వాళ్ళే ఎంత ఆలోచిస్తారో అంత ఇది అవుతున్నారు. సో మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, సో మీరు మాట్లాడే ప్రతి మాట, వేసే ప్రతి అడుగు, మీ స్నేహం కావచ్చు, మీ లవ్ కావచ్చు, బియాండ్ బాయ్ బెస్టీ కావచ్చు, గర్ల్ బెస్టీ కావచ్చు, ఎవరైనా సరే సో మీ పరిధిలోకి రానంత వరకే మీరు సేఫ్గా ఉంటారు. ఇలాంటివి సంఘటనలు జరగకుండా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో ఇప్పుడు పోలీసులు కానీ వీళ్ళు చెప్తుంది ఏంటంటే, అనవసరంగా అమ్మాయి తాగొచ్చింది కాబట్టే ఇవాళ ఆ అమ్మాయి లేదు, అనంతలోకాలకు వెళ్ళిపోయింది అని చెప్తున్నమాట. నిజంగా జరిగింది అదే. సో దానికి ఆ అమ్మాయి చేసుకుంది కాబట్టే ఇవాళ ఆ అది జరిగింది. ఆ అమ్మాయి ఇవాళ భూమి మీద లేకుండా మన మనం ఇలా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. సరే, ఆ అమ్మాయి ఉండి ఉంటే విషయం వేరేలా ఉండేది, వాళ్ళకి గట్టిగా శిక్ష పడేది. జరిగింది ఏంటో కూడా వీళ్ళు ఒకవేళ నిందితులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఆ ముగ్గురు నిందితులు ఏమన్నా దాచినా కూడా ఇవాళ నిజం బయటపడేది. కేవలం సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని పట్టుకున్నారు, అంతా ఫైన్ బాగానే ఉంది. వాళ్ళకి కఠిన శిక్ష పడాలని కూడా ఈ మహిళా సంఘాలు కావచ్చు, వాళ్ళ ఎవరైతే చనిపోయిందో ఆ బాధిత మహిళా కుటుంబం కావచ్చు, వాళ్ళంతా చాలా గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఇలాంటివి జరగకుండా మహిళలకి ఒక క్లియర్ పిక్చర్ రావాలి. సో ఎవరితో ఉంటున్నాము, ఎందుకు ఎవరితో ఉంటున్నాము, ఏంటనేది వాళ్ళకు ఒక క్లియర్ పిక్చర్ వస్తేనే, చదువుకున్నామా చదువు చదువు లేదా అనేది కాదు. మరి మన తాతల కాలంలో మన అమ్మమ్మలు మన నానమ్మలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ టైంలో ఇలాంటి ఇంత ఇంత దారుణంగా జరిగిన ఘటనలు అంటే అంటే ఒక టెక్నాలజీ పెరుగుతున్న క్రమంలో ఈ క్రైమ్ ఆఫ్ అఫెన్స్ కావచ్చు, క్రైమ్ ప్యాటర్న్ కావచ్చు, చాలా డిఫరెంట్గా మారిపోతుంది. ఇదేదో టెక్నాలజీకి ముడిపడో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. అంటే మన జీవన విధానం మారే కొద్దీ ఇలాంటి క్రైమ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, రేపులు కావచ్చు, గ్యాంగ్ రేపులు కావచ్చు, సో వాటి ప్యాటర్న్ కూడా కంప్లీట్గా మారిపోతుంది. సో ఎవరైనా ఇప్పుడు చదువు విషయానికి వద్దాం. సో పర్టికులర్గా అమ్మాయిలు చదువుకుంటేనే కొన్ని కొన్ని వాటిలలో పరిణితిగా ఆలోచించరు అనే వాళ్ళు కూడా ఉంటారు. సో నిజంగా ఇక్కడ అమ్మాయి విషయంలో చదువు చదువు ఉండాలి, సంస్కారం ఉండాలి, నేర్పరితనం ఉండాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడకూడదు అనే ఒక నేర్పరితనం ఉంటేనే, ఆ లౌకికం ఉంటేనే అమ్మాయి ఈ రోజుల్లో ఇప్పుడున్న ఈ కాన్సిక్వెన్సెస్ కావచ్చు, ఈ రప్చర్ ఇన్సిడెంట్స్ కావచ్చు, వీటి మధ్య అమ్మాయి ఒక అమ్మాయి నెట్టుకు రాగలదు. ఇవన్నీ దాటి ముందుకు అడిగేసి తన జాబ్ కానీ తన ఫ్యామిలీని కానీ పోషించుకునే పరిస్థితి. చాలామంది భర్తలు లేని భార్యలు ఉంటారు, లేకపోతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ మనం ఎక్కువగా వీళ్ళని అనాథాశ్రమంలో ఎక్కడో ఆర్ఫన్స్ దగ్గర చూస్తూ ఉంటాం. కానీ అలాంటి వాళ్ళు కూడా సమాజంలో ఒక మంచి హై పొజిషన్కి వెళ్ళాలనే ఒక తాపత్రయం, ఒక కసి కనిపిస్తూ ఉంటుంది. నిజంగా చాలా ఇన్సిడెంట్స్ అబ్బాయిల్నే బూచిగా చూపిస్తున్నప్పటికీ అమ్మాయిల్లో కూడా అటు నుంచి ఏదో ఒక ఒక రెస్పాన్స్ రాందే అబ్బాయిలు కూడా కొంచెం తప్పు చేయరు. నేను ఇక్కడ ఒక అంటే అబ్బాయిలకి ఫేవర్గా మాట్లాడుతున్నానని కాదు, అమ్మాయిలకి ఫేవర్గా మాట్లాడుతున్నానని కాదు, కానీ ఇక్కడ క్రైమ్ ఆఫ్ అఫెన్స్ తగ్గాలి. అంటే మనుషుల్లో ఆడదాన్ని అనుభవించాలి, ఆ ఐదు నిమిషాలు సుఖం కోసమే ఆడది అనే భావన నిజంగా అబ్బాయిల్లో పోయినాడే సమాజం బాగుపడుద్ది. సో ఒకవేళ కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే వాళ్ళ కిస్మత్పూర్ ఏదైతే ఆ బాధిత మహిళ చనిపోయిన దగ్గర ఆ అమ్మాయి ఎప్పుడు రీసెంట్గా తాగుతూ ఉంటుంది, ఆ అమ్మాయికి అలాగే జరగాలని కొంతమంది మాట్లాడుతున్నారు. అది నిజంగా ఎంత తప్పు చెప్పండి. ఒకవేళ ఎవరైతే అట్లా అంటున్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కకో వాళ్ళ చెల్లికో ఎవరికైనా ఇలాంటి సంఘటన జరిగితే ఎట్లా ఉంటుంది? నిజంగా ఆ అమ్మాయి వాళ్ళ భూమి మీద లేదు. భూమి మీద లేనప్పుడు అమ్మాయి అత్యంత దారుణంగా పాశవికంగా రేపు గ్యాంగ్ రేప్ చేసి ఆ అమ్మాయిని చంపేసి ఒక అంటే తరతరాలు గుర్తుంచుకునే ఒక ఇన్సిడెంట్గా దాన్ని చెప్పుకుంటున్నారు. ఆ అమ్మాయి గురించి ఇప్పుడు అలా మాట్లాడితే అసలు దాంట్లో ఏమన్నా అర్థం పర్థం ఉందా? సో అలాంటి కామెంట్స్ వద్దు. ఎందుకంటే ఒక ఆడపిల్ల అమ్మాయిని సరే అమ్మాయి తాగిందా లేదా అనేది పక్కన పెడదాం, అమ్మాయి తాగిందని ఆల్రెడీ చెప్తున్నారు. సో తా తాగుడు గురించి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ నిందితులు తాగారు, బాధితురాలు తాగింది. తాగుడు పక్కన పెట్టేస్తే వాళ్ళల్లో ఏదైతే ఆ యొక్క ఆ పాశవికమైన మైండ్ సెట్ ఉందో నిజంగా దానివల్ల జరిగిన ఈ ఘటన ఇప్పుడు దేశ దేశవ్యాప్తంగానే ఒక చర్చకు దారితీసే అవకాశం ఉంది. అప్పట్లో నిర్భయ ఢిల్లీలో కేసు, రీసెంట్గా తెలంగాణలో ప్రియాంక రెడ్డి కేసు, ఇప్పుడు ఈ కేసు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? నెక్స్ట్ స్టెప్, ఇప్పుడు ఆరేళ్ల తర్వాత ఒక ఘటన జరిగిందంటే ప్రభుత్వాలు దీనిపై ఎంత సీరియస్ తీసుకోవాలి? ఎందుకు ప్రభుత్వాలు మాట్లాడరు? ఎందుకు కేవలం ఎలక్షన్స్ గురించి? రీసెంట్గా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతుందంట. సో దాని గురించి ఉన్న ప్రభుత్వానికి ఉన్న కాన్సన్ట్రేషన్ ఎందుకు ఇలాంటి ఇష్యూస్ పైన పెట్టరు? ఆడవాళ్ళకి ఓన్లీ షీటింగ్స్ పెట్టాము, లేదంటే ఒక సాస్ ఒక యాప్లో ఒక సాస్ బటన్ నొక్కగానే పోలీసులు నియర్ బై ఎవరైతే పోలీసులు ఉన్నారో షీటీమ్స్కి కంప్లైంట్ వెళ్తుంది, వాళ్ళు వస్తారు స్పాట్కి అనేది ఎంత కాదు కదా. అందరూ కొంతమంది చదువుకొని ఉంటారు, కొంతమంది చదువుకొని ఉంటారు. కానీ ఇలాంటి నేర ప్రవృత్తి, గ్యాంగ్ రేప్ చేయాలనే ఉద్దేశాన్ని ఎవరైతే మృగాలలాగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారో మగవాళ్ళు, వాళ్ళల్లో భయం కోసం ఎందుకు ఈ ఈ చట్టాలని ఇంకా కఠిన కఠినతరం చేయరు? నిజంగా ఏదైతే ప్రియాంక రెడ్డి హత్య కేసులో ఆ నిందితులందరినీ, ఆ లారీ డ్రైవర్స్ మొత్తాన్ని ఎలా ఎన్కౌంటర్ చేశారో ఇప్పుడు కూడా అలాగే ఎన్కౌంటర్ చేయాలని చాలా మంది కామెంట్ చేస్తున్న పరిస్థితి. ఆ ముగ్గురిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. క్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఎలా జరిగింది, ఆ స్పాట్ దగ్గరికి ఎవరెవరు వెళ్ళారు, ఏం పేర్లు ఏంటి, ఇంతకుముందు ఆ అమ్మాయి చనిపోయిన అమ్మాయితో ఉన్న రిలేషన్ ఉందా, లేకపోతే ఎప్పటి నుంచి రెక్కి నిర్వహించారు, ఇది ఒక స్ట్రాటజిక్ ప్లానా లేకపోతే అప్పటికప్పుడు వేసుకున్న ప్లానా అంటూ కూడా పోలీసులు, రాజేంద్ర నగర్ పోలీసులు వాళ్ళని విచారిస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఆ దిశ కేసులో ఎలా అయితే ఎన్కౌంటర్ చేశారో వీళ్ళని కూడా అలాగే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్న పరిస్థితి. వాస్తవానికి ఏదేమైనా సరే ఎన్ని ఇలాంటివి దారుణాలు మారణాలు ఆగుతాయని ఎవరు చెప్పరు, ఎవరు ప్రెడిక్ట్ చేయరు కూడా. సో ఇంతకంతకు పెరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఎదుటి వారితో ఎలా ఉంటున్నాం అనే దాంట్లో కొంచెం మనం మార్పులు చేసుకోగలిగితే ఆడవాళ్ళ మీద ఈ క్రైమ్లు కొంచెం తగ్గే అవకాశం ఉంది. కిస్మత్పురా కేసులో ఆ ముగ్గురి నిందితుల్ని ఏం చేయాలో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.